Hello all, welcome to my channel Arvika's World. ఈరోజు మన వీడియోలో బొడ్రాయి గురించి తెలుసుకుందాం. రీసెంట్గా మా ఊర్లో బొడ్రాయి పండుగ చేస్తున్నారు. అసలు ఈ బొడ్రాయి అంటే ఏంటి, ఎలా చేస్తారు, వీటి నియమాలు ఏంటో నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మొదటిగా అసలు బొడ్రాయి అంటే ఏంటో తెలుసుకుందాం. గ్రామంలో ఒక ప్రధాన ద్వారం అనేది ఉంటుంది. దానిని ఊరు వాకిలి, చావలి లేదా గ్రామ ప్రవేశ ద్వారం అని కూడా పిలుస్తారు. ఆ వాకిలి మధ్యలో బొడ్రాయిని ఉంచుతారు. బొడ్రాయి పండుగలో మన సంస్కృతి సాంప్రదాయంలోని ఒక ప్రాంతీయ వైవిధ్యం కనిపిస్తుంది. కొన్ని గ్రామంలో బొడ్రాయి చేసినప్పుడు ఊరు కట్టడిగా ఉంచుతారు. ఊరు మధ్యలో లింగమయ్య అనే పేరుతో ఒక రాయిని ప్రతిష్ఠించి దానికి కట్టకట్టి పూజిస్తారు. చాలామంది ఊరు వదిలి వెళ్ళేటప్పుడు లేదా వివాహ సమయంలో బయట నుంచి ఆడవాళ్ళు ఆ ఊరికి కొత్త కోడలుగా వచ్చేటప్పుడు కానీ గ్రామ ప్రవేశ ద్వారంలో ఉన్న బొడ్రాయిని పూజించి వెళ్ళడం, అక్కడ ఉన్న బొడ్రాయికి పూజలు చేస్తారు. ఆ సమయంలో ఆ బొడ్రాయి దగ్గర పూజారులాగా గ్రామానికి సంబంధించిన బోయలు కానీ తలారి పనులు చేసేవాళ్ళు కానీ ఉంటారు. అలాగే గ్రామ దేవతలకు కొలుపులు చేసే సమయంలో వాకిలి దగ్గర ఉన్న ఈ బొడ్రాయి ముందే జంతువుల బలి ఇవ్వడం సాంప్రదాయం. చివరికి ఎవరైనా ఊర్లో చనిపోయినా శవాన్ని సైతం వాకిలి ద్వారా ఈ బొడ్రాయి మారుమూలుగా ఊరు తరలిస్తారు. బొడ్రాయిలో మూడు భాగాలు ఉంటాయి. క్రింద భాగంలో నాలుగు ముఖాలతో స్క్వేర్ షేప్లో ఉంటుంది. దానిని బ్రహ్మ నాలుగు ముఖాలను సృష్టికర్త అయినగా సూచిస్తారు. దానిపైన ఎనిమిది ముఖాలతో ఆక్టోగన్ షేప్లో ఉంటుంది. అది స్థితికర్త విష్ణువుగా సూచిస్తారు. పైన దానిని స్థితికర్త అయిన విష్ణువుగా సూచిస్తారు. ఆ పైన రుద్రభాగంలో సిలిండ్రికల్ షేప్లో ఉంటుంది. దానిని లయకర్త శివునిగా సూచిస్తారు. చాలామంది బొడ్రాయి పండుగ 3 రోజులు చేస్తారు. ఇప్పుడు కాలం అభివృద్ధి వలన ఈ సంస్కృతిలో కొన్ని మార్పులు కనిపిస్తూ ఉంటాయి. ఒకప్పుడు ఊరి మధ్యలో మోకాళ్ళ ఎత్తులో ఉండేవారికి బొడ్రాయిని ఉంచేవారు. కాలక్రమేణా రోడ్డు అభివృద్ధి కార్యక్రమాల వలన చిన్న రాళ్ళుగా మాత్రమే కనిపిస్తున్నాయి. బొడ్రాయి పూర్తిగా నేలలో కనిపించకుండా పోయినప్పుడు తిరిగి పునఃప్రస్థాపన చేస్తారు. ఆ సందర్భంలో గ్రామంలో పెద్ద ఎత్తున ఉత్సవాలు కూడా చేస్తారు. ఆ సమయంలో గ్రామంలో ఉన్న ప్రజలందరూ తమ బంధువులను పిలుచుకొని సంతోషంగా ఈ జాతర జరుపుకుంటారు. అంతేకాకుండా ఈ జాతర సమయంలో తమ ఇంటి ఆడపడుచులకు బట్టలు కూడా పెడతారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం subscribe to my channel Arvika's World.